ఈరోజు మనం ఈ స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ తీసుకోబోతున్నాం. స్వచ్ఛాంధ్ర అనే పథకాన్ని అమలు చేయడానికి మేము ఒక సింపుల్గా ఇక్కడికి ఎలా క్లీన్గా ఉంటే బాగుంటుందని చెప్పడానికి వచ్చాం. మీ అందరికీ విద్యార్థి దశ నుంచి కూడా చూస్తే మన రోడ్ల పక్కన ఎక్కడంటే అక్కడ మురికి కనపడుతుంటుంది. అట్లాగే స్కూల్లో కూడా ఇంతకుముందు తీసేసిన పేపర్లు, లేకపోతే ఆ ఎండిపోయిన ఆకులు, మురికి ఇదంతా కనపడుతుంటది. ఈరోజు ఇక్కడ వచ్చి చూస్తుంటే చాలా క్లీన్గా ఉంది. అసలు మీకు స్వచ్ఛాంధ్ర గురించి చెప్పక్కర్లేదు, మీరే చాలా స్వచ్ఛంగా ఉన్నట్టున్నారు, చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ స్కూలు. అట్లాగే సిటీలో కూడా ఎక్కడైనా సరే వేస్ట్ కనపడితే క్లీన్ చేయటం మనం ఒక అలవాటుగా మార్చుకోవాలి. దీనికోసం అది ప్రత్యేకం కాదు, అలవాటుగా మనం వెళ్తుంటే పక్కన ఏదైనా చెత్త కనపడితే దాన్ని తీసి డస్ట్బిన్లో వేయటం అలవాటు చేసుకోవాలి. మనం వేయకుండా ఉండాలి ఒకటి, మన చేతిలో చెత్త కింద వేయకూడదు, డస్ట్బిన్లో వేయాలి. లేదా మనం ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో డస్ట్బిన్ వేయాలి. తర్వాత ఎవరైనా వేసింది కూడా తీసి మనం డస్ట్బిన్లో వేయాలి. సో that cleanliness వస్తుంది అనమాట. అలాగే మనకి కమోడ్స్ వాడుతున్నాం, తర్వాత టాయిలెట్స్ వాడుతున్నాం, అక్కడ కూడా ఎవరంతటికి వాళ్ళు క్లీన్గా పెట్టాలి. ఇది మనం వాడిన తర్వాత దాన్ని ఫ్లష్ కొట్టడం కానీ, వాడిన తర్వాత వాటర్ వేయటం కానీ మనం నేర్చుకుంటే ప్రతి ఒక్కళ్ళు చేస్తే చాలా క్లీన్గా ఉంటుంది. అంతేగాని మనం ఇష్టం వచ్చినట్టు చేసి ఎవరో మనకున్న ఆయం వచ్చి అది క్లీన్ చేయాలంటే అంత క్లీన్ అవటానికి అవ్వదు. తర్వాత మనమే కంప్లైంట్ చేస్తాం ఇది బాగలేదని చెప్పి. ఈ విధంగా క్లీన్గా ఉండటం నేర్చుకోండి. చిన్నప్పటి నుంచి అలవాటితే ఇది ముందు ముందు మీ భవిష్యత్తులో మీరే దేశం మొత్తం క్లీన్గా చూస్తారు. ఇది ఆంధ్రప్రదేశే కాదు, దేశం మొత్తం కూడా స్వచ్ఛాంధ్ర లేకపోతే స్వచ్ఛ భారత్ అని చెప్పి హానరబుల్ పిఎం మోడీ గారు చేస్తూ ఉన్నారు. సో దానిలో భాగంగా ఈరోజు మనం స్వచ్ఛాంధ్ర ఉద్యమం చేస్తున్నాం. సో మీరందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని క్లీన్గా ఉండటం, మన పరిసరాలు క్లీన్గా పెట్టడం, మనం క్లీన్గా ఉండటం నేర్చుకుందాం. Thank you very much.
Chittoor MP గారికి, కూడా చైర్మన్ గారికి, ఇన్ఛార్జ్ కలెక్టర్ గారికి, విచ్చేసిన అధికారులకు అందరికీ నమస్కారాలు. ఈ పాఠశాల ప్రిన్సిపల్ గారికి, చిన్నారులకు అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మంచి కార్యక్రమంలో మనం అందరం కూడా భాగస్వాములు అవుతున్నాము. దేశ స్థాయిలో స్వచ్ఛ భారత్ కానీ, మన రాష్ట్రంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే పిలుపుతో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించిన ఈ వినూత్నమైన కార్యక్రమం అన్ని ప్రాంతాల్లోనూ ఈరోజు మూడవ శనివారం ప్రతి నెల ఒక ఘనంగా జరుపుకోవాలి. దాంట్లో అందరం కూడా భాగస్వాములు కావాలి.
ఇది జిల్లాల్లో ఎలా జరపబడుతుందో చూసి నివేదికలు ఇవ్వండి అని ప్రతి జిల్లాకు కూడా ప్రత్యేక అధికారులను నియమించడం, అలాగే జోనల్ స్థాయిలో కూడా స్పెషల్ చీఫ్ సెక్రటరీలను స్పెషల్ ఆఫీసర్స్ గా పెట్టి ఈ కార్యక్రమాన్ని ఒక పెద్ద ఎత్తున రాష్ట్రమంతా కూడా ఈరోజు జరుపుకుంటున్నాం. ఇటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు వారి దార్శనికతకు మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. దేశం మన వ్యక్తిగతంగా మన నుంచి ప్రారంభం కావాలి. ఇది ఏ మున్సిపల్ కార్మికులతో, పంచాయతీ కార్మికులతో కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత. ఇంటి నుంచి ఒక వ్యక్తిగా, తర్వాత ఒక ఇంటిలో కుటుంబ సభ్యుడిగా, పాఠశాలలో విద్యార్థిగా, కార్యాలయాల్లో ఒక పనిచేసే యాంత్రికులు కానీ అందరూ ప్రతి ఒక్కరూ కూడా వారి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే మనం స్వచ్ఛాంధ్రను, స్వర్ణాంధ్రను సాధిస్తాం. ప్రపంచ స్థాయిలో మీరు చూసినట్లయితే జపాన్ దేశంలో 120 సంవత్సరాలు బతికే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. యావరేజ్ ఏజ్ 90 పైచిలుకు ఉంది. అంత ఆరోగ్యకరంగా ఆ దేశం ఉండడానికి ప్రధానమైన కారణం స్వచ్ఛత. ప్రతి పరిసరాలు కూడా పబ్లిక్ ప్లేసెస్ కానీ ఇండివిజువల్ ప్లేసెస్ కానీ ఎంతో క్లీన్ గా ఉంచుకొని ప్రపంచానికే వారు తలమానికంగా నిలిచారు. అటువంటి ఆరోగ్యకరమైన వాతావరణంలో మనిషి యొక్క అన్ని అవయవాలు కూడా కష్టంగా పనిచేస్తాయి, చక్కగా పనిచేస్తాయి. కాబట్టి ఆరోగ్యం అనేది వస్తుంది. అలాగే ఎన్నో ఆవిష్కరణలు కూడా వస్తాయి. మనం ఈరోజు చూస్తే సైంటిఫిక్ అడ్వాన్స్మెంట్స్ లో ఆ దేశం ఎంతో ముందుంది. మన రాష్ట్రం, మన దేశం కూడా అదే పద్ధతిలో ముందుకు సాధించాల్సిన ప్రగతి ఎంతో ఉంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మన average life span 54 years ఉండేది. అది గణనీయంగా ఇప్పుడు దాదాపు 75 దాకా వచ్చాం. ప్రతి ఒక్కరూ స్వచ్ఛతను ఒక ఉద్యమంగా తీసుకొని ఆరోగ్యాన్ని పెంపొందించుకునే విధంగా మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఈ పాఠశాలలో, గురుకుల పాఠశాలలో విద్యార్థులందరూ కూడా ఎంతో చక్కగా నీట్ గా వాళ్ళు వారి పరిసరాలను ఉంచుకుంటున్నారు. క్లాస్ రూమ్ కానీ, ప్లే గ్రౌండ్ కానీ, స్కూల్ కానీ ఎంతో ఎంతో ఆదర్శవంతంగా ఉంది. ఇటువంటి పాఠశాలలు మన రాష్ట్రం అంతా కూడా నెలకొల్పబడాలి.
ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. ఇక్కడ విచ్చేసిన గౌరవనీయులు మన ఎంపీ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా చూడ చైర్మన్ గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి, ఎంహెచ్ఓ గారికి, ఇక్కడ చదువుకున్న ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకి, టీచర్స్కి, హెడ్ మాస్టర్కి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు.
మన స్వచ్ఛాంధ్ర గురించి చెప్పాలంటే ముందు మనము శుభ్రతగా ఉండాలి. ఈరోజు చూస్తే చాలా అందంగా ఉంటున్నారు. రెండు జడలు, రిబ్బన్లు, తల నిండుగా నూనె ఇట్లా రావాలి. మేము చదువుకునేటప్పుడు ఇట్లే వచ్చేవారు. అట్లా మన శుభ్రత. అదేవిధంగా మన బ్రేక్ టైంలో ఆడుకుంటున్నారు. ఆడిన తర్వాత చేతులు కాళ్ళంతా కడుక్కోవాలి, శుభ్రత చేయాలి. అదేవిధంగా మన ఇల్లు కూడా చక్కగా శుభ్రంగా, మీరు చదువుకున్న గది కూడా శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో కూడా అమ్మకు సహాయంతో ఉండి ఏ వస్తువు ఏడాగా పని చేస్తున్నారో అదంతా కూడా మీరు శుభ్రత చేసుకోవాలి. మనం పోయేటప్పుడు, ఎక్కడైనా మనం వెళ్ళేటప్పుడు పక్కన అక్కడ ఏదైనా ఒక ప్లాస్టిక్ కవరు, ఏదో ఒక సత్త, మా అరటిపండు తొక్కు అది రోడ్లో పడితే కూడా అది చూసుకొని కూడా పోతారు. మనం చూసుకొని పోతే కూడా వయసాన వాళ్ళు దానిపైన కాలు పెడితే పడిపోతారు. అదంతా మనమంతా గమనించి ఇదంతా మన శుభ్రత పాటించుకున్నామంటే మనం కూడా ఆరోగ్యంగా ఉంటాము. అదేవిధంగా చలికాలంలో చూస్తామంటే ఆరోగ్యానికి ఉడుకు నీళ్ళు తాగుతాము, వేడి వేడిగా అన్నం తింటాము, వేడిగా టిఫిన్ చేసుకుంటాము. ఎందుకు? మనం ఆరోగ్యంగా ఉండాలని. ఇటువంటి కొంచెం కొంచెం చిన్న చిన్న పనులంతా మనం పాటించుకొని మనం అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.